నేటి మనిషితత్వం. రచన సి రాజేశ్వరి. మేము మానవులం, మహామేధావులం, మా తెలివితో ఏమన్నా చేయగల సమర్థులం. ప్లాస్టిక్ భూతాన్ని పారద్రోలలేముగాని స్వచ్ఛమైన నీటిని కలుషితం చేస్తాం. హరితవనాలను కాపాడలేముగాని కాంక్రీటు భవంతులు అవలీలగా నిర్మిస్తాం. సహజ వనరులను ఉపయోగించుకోలేముగాని కల్తీ సరుకుల తయారీలో ఎంతో నేర్పరులం. బ్రతికి ఉన్న అమ్మా నాన్నలను ప్రేమగా చూడలేంగాని ఆధునిక సాంకేతికతతో లేవివారికి రూపం కల్పిస్తాం. జీవిత చరమాంకంలో ఏదీ మన వెంట రాదని తెలిసినా ధన సంపాదన కోసం ఏ నీచానికైనా పాల్పడతాం. నియమ నిబంధనలకైనా నీళ్లు వదులుతామేమోగాని అధికార దాహాన్ని అదుపులో పెట్టుకోలేం. కష్టపడి నిజాయితీగా డబ్బు సంపాదించేందుకు బద్ధకంగాని సాఫ్ట్వేర్ సాయంతో సైబరు నేరాలు సులభంగా చేసేస్తాం. తోటి మనుషులతో సాన్నిహిత్యం పెంచుకోంగాని మరమనుషులతో ఇష్టంగా కాలం గడిపేస్తాం. సాటి మనిషితో మాట్లాడ్డానికి సమయం ఉండదుగాని చరవాణితో నిత్యం సహవాసం చేస్తాం. ఆరోగ్యానికి హానికరమని తెలిసినా మందు, సిగరెట్ త్రాగడం లాంటివి మానం. మేము మానవులం, మహామేధావులం అని విర్రవీగుతూ కాలం గడిపేస్తాం.